ఈరోజు
మామ బాలసార్ గారు.
భారత రాజ్యాంగ రూపకర్త భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని జనసేన తెలుగుదేశం పార్టీలో మాచర్ల నియోజకవర్గంలోని పార్క్ సెంటర్లో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మహానుభావులు ఎన్నో త్యాగాలు చేసి మనం ఈరోజు డెబ్బై సంవత్సరాలుగా బ్రిటిష్ వాళ్ళు వంద సంవత్సరాలు పరిపాలించి వెళ్ళిపోయినా కానీ మళ్ళీ మనం భారత దేశాన్ని ఈ స్థితిలో ఉంచామంటే దానికి కారణం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, వాళ్ళు చేసిన కృషి. ఆ కృషి వల్లే మన దేశం ఇంకా ఇలా సాగుతుందంటే, అదే ఆ రోజు వాళ్ళు అన్ని త్యాగాలు చేసి ఉండకపోతే అంబేద్కర్ గారిని నీ దేశమా నీ కుటుంబం అంటే నా దేశం అని చెప్పారంట ఆ రోజుల్లో. అంత గొప్ప వ్యక్తి. వాళ్ళ త్యాగాలు ఈ రోజులో ఉన్నాయా మనం ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు చేసిన త్యాగానికి ప్రతిఫలం ఉందా లేదా? ఈ రోజు రాజ్యాంగం సక్రమంగా అమలవుతుందా లేదా మనం ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలందరూ కూడా సొంత రాజ్యాంగం రాసుకొని, సొంత పార్టీలకి రాజ్యాంగం రాసుకొని పరిపాలిస్తున్న ఈ నాయకులందరికీ బుద్ధి చెప్పి ఎవరైతే అంబేద్కర్ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ యొక్క ఆశయాల్ని అమలు చేస్తారో వాళ్ళకి మద్దతు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.